మానవ అక్రమ రవాణాను అరికట్టడానికి ప్రభుత్వం తరపున ప్రత్యేక పాలసీ తీసుకొస్తామని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. హైదరాబాద్లో ప్రజ్వల ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవంలో పాల్గొన్న మంత్రి ప్రజల్లో అవగాహన పెరిగినప్పుడే అక్రమ రవాణా ఆగుతుందన్నారు. మానవ అక్రమ రవాణాపై పోరాడుతున్న పలువురిని మంత్రి సీతక్క సన్మానించారు. అన్ని వ్యవస్థలు కలిసి పోరాడినప్పుడే హ్యూమన్ ట్రాఫికింగ్ తగ్గుతుందని ప్రజ్వల ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు సునీత కృష్ణన్ అన్నారు. కేంద్రం ఆరు వందలకు పైగా యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ సెంటర్స్ను తీసుకొచ్చిందని, రాష్ట్రంలో ముప్పై ఒక్క యాంటీ ట్రాఫికింగ్ యూనిట్స్ ఉన్నాయని అడిషనల్ డీజీపీ మహేష్ భగవత్ తెలిపారు. ఆర్థిక కష్టాలు, నిరుద్యోగం, సామాజిక మాధ్యమాల దుర్వినియోగం మానవ అక్రమ రవాణా పెరిగేలా చేస్తున్నాయన్నారు.
ఆస్తి మీద, అంతస్తు మీద, లేకుండా ఇంకొక దాని మీద ఈ అక్రమ రవాణా జరుగుతుంది. ప్రభుత్వం మా పరంగా కూడా ఖచ్చితంగా ఒక పాలసీ తీసుకొస్తాం. అన్ని ఇన్స్టిట్యూషన్స్ లో, కాలేజెస్ లో అక్రమ రవాణాకు వ్యతిరేకమైనటువంటి దినాన్ని పెద్ద ఎత్తున అవేర్నెస్ క్యాంప్స్ గా మనము నిర్వహించుకోవాలి.
నూట ముప్పై రెండు కంట్రీస్లో ఈ ప్రాబ్లం ఉంది, మానవ అక్రమ రవాణా. మిలియన్స్ మనుషులు అమ్ముడుపోతున్నారు. ఒకటి, బాధితురాలికి మనం అన్ని సపోర్ట్ ఇస్తాము. రెండోది, మనుషులు ఎవరు ఇట్లాంటి నేరాలు చేస్తున్నారు వాళ్ళకి శిక్ష పడాలి. That is the significance of World Day Against Trafficking in Persons.
ఈ ట్రాఫికింగ్ దాంట్లో మాకు చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకు ప్రయారిటీ, ఈ సబ్జెక్ట్కి ప్రయారిటీ ఉండాలా. ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ అది మహిళల అక్రమ రవాణా, పిల్లల అక్రమ రవాణా. Definitely we will do the wonders. I want to say Mahatma Gandhi said that be the change you want to see in the world, and మీ ప్రతి ఒక్కరి you can bring that change by rescuing at least one victim or tracing one missing child.